హాయ్ ఫ్రెండ్స్, ఇంత చిన్న చెట్టుకి నిమ్మకాయలు ఎట్లా కాసినాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఇక్కడ రెండు ఉన్నాయి. ఇంత చిన్న చెట్టుకి ఎట్లా వచ్చినాయి చూడండి మీరు. అసలు చూసేంత వరకు నేను కూడా నమ్మలేదు. మా అత్తయ్య చెప్పింటే ఊరికి చెప్పిందిలే అనుకున్నా, కానీ నిజంగా ఉన్నాయి ఫ్రెండ్స్ అవి అంత చిన్న చెట్టుకి. ఇది గోరింటాకు చెట్టు. ఇదిగోండి ఇది anjeer చెట్టు. దీనికి కూడా చాలా అంజీర్లు కాసినాయి. మీ మాటలో ఏమంటారో అంజీర్ని తెలియదు. ఇదిగోండి ఎన్ని ఉన్నాయో చూడండి. అసలు ఒక కొమ్మకే పది పదహైదు ఉన్నాయి అవి. మొత్తం చెట్టుకి ముప్పై యాభై ఉంటాయి అవి. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ అవి. ఇంత చిన్న చెట్టుకి ఎన్ని కాసాయి చూడండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye friends.